ఉంటే గాయాలు మానవు. నీకైన పెయిన్ నువ్వు హీల్ చేసుకోలేవు, స్వస్థత రాదు. హన్నా నాకు దేవుడు ఎట్లాగో బిడ్డల్ని ఇవ్వట్లేదుగా, మీరందరూ వెళ్ళొచ్చేయండిలే షిలోహుకి, నేను ఇంట్లో కూర్చుంటానులా. నన్ను పెనిన్నా మాటి మాటికి విసిగిస్తుంది కదా, ఎల్కానా నువ్వు పెనిన్నా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోండి, నేను ఇంట్లో ఉంటాను అనలా. పెనిన్నా నన్ను విసిగిస్తుంది, పెనిన్నా దేవుని సన్నిధికి వస్తుంది, let her come, కానీ నేను వెళ్తాను దేవుని సన్నిధికి, ఎందుకంటే నా లోటు నా కొరత నా యేసయ్య తీర్చగలడు, నా దేవుడు తీర్చగలడు. హల్లెలూయా. ఒకవేళ నీకు ఇష్టం లేని వారు ఎవరైనా క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వస్తున్నారా? వాళ్ళని బట్టి నువ్వు మానకు. నువ్వు ఎవరి కొరకు వస్తున్నావంటే ఇక్కడ మనుషుల కొరకు రావట్లేదు మనం దేవుని సన్నిధానానికి, దేవుని కొరకు. Because you love the Lord. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు కాబట్టి వస్తున్నావు, నువ్వు రక్షణ పొందావు కాబట్టి, నిన్ను ప్రాణం పెట్టి యేసయ్య ప్రేమించాడు కాబట్టి, రక్తం పెట్టి కొన్నాడు కాబట్టి నువ్వు వస్తున్నావు. You are coming to make your relationship with God stronger. దేవునితో నీకున్న బంధం ఇంకా బలపడాలని వస్తున్నావు, కానీ మనుషులతో ఉన్న బంధాలను గురించి ఆలోచించడానికి రావట్లే ఇక్కడికి. అర్థమవుతుందండి? మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, సూటిపోటి మాటలు మాట్లాడిన వాళ్ళు వస్తే రానివ్వండి, వాళ్ళని కూడా దేవుడు మారుస్తాడేమో. ఆమేన్. మారాలా వద్దా? వాళ్ళ నాశనం అయిపోనివ్వండిలే, వద్దండి. దేవుని ప్రజలు శత్రువులను కూడా ప్రేమించేవారు, అందరి యొక్క మేలును శ్రేయస్సును కోరుకునేవారు, శత్రువుల కొరకు ప్రార్థించేవారు దేవుని బిడ్డలు. ఇక్కడ మనం గమనించినట్లయితే పెనిన్నా కూడా మందిరానికి వెళ్ళింది షిలోహుకు. షిలోహుకు పెనిన్నా వెళ్తుంది కాబట్టి నేను రానని హన్నా ఊరుకోలేదు. హన్నా కూడా వెళ్ళింది దేవుని సన్నిధానానికి. అక్కడ వెళ్ళి ఏం చేస్తా ఉందంటే, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
బహుకాక్రాంతురాలై యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తలమీదికి క్షౌరపు కత్తి
ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి హృదయం కుమ్మరించుకొని ప్రార్థన, గాయమంతా దేవుని సన్నిధిలో వచ్చి ఏడ్చుకొని చెప్పుకుందండి దేవునికి, Lord, I'm going through so much pain, చాలా వేదన గుండా వెళ్తున్నా, కానీ అంతా నీకు చెప్పుకుంటానయ్యా.
ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
షిలోహులో దేవుని మందిరంలో హన్నా వచ్చి తన హృదయాన్ని అంతా కుమ్మరించుకొని దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకుంటా ఉంది. దేవునికి ఒక మాట ఇస్తా ఉంది, నాకు ఒక కుమారుని నువ్వు ఇస్తే ఆ కుమారుని నేను తిరిగి నీకు అప్పగిస్తా ప్రభువా. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమె గర్భాన్ని తెరిచాడు, ఆమెకు గొప్ప ప్రవక్తను దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఉదయకాల సమయంలో నీ హృదయ